Hello friends, welcome to Mr Home channel. మళ్ళొక రీసేల్ హౌస్ ఫర్ సేల్తో మేము ముందుకు వచ్చాను. సో ఇప్పుడు నేను చూపెట్టబోయే ఈ హౌస్ వచ్చేసి 5 years old house, west phase house ఇది. సో ఇది కూడా 150 స్క్వేర్ యార్డ్స్లో బిల్ట్ అయిన హౌస్. 30 into 45 size వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరే. సో 2 BHK ground floor. So 150 square యార్డ్స్లో. So మీరు చూడొచ్చు, గల్లీ అటు కానీ ఇటు కానీ, సో మూడు వైపులా ఉన్నాయి. సో హాల్ కూడా చాలా విశాలంగా ఉంది. సో ఆల్మోస్ట్ మీకు 1300 SFT వస్తుంది ఇన్సైడ్ హౌస్ మాత్రము. యా, ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఇది. సో ఆల్రెడీ మీకు వుడ్ వర్క్ చేసి ఉందండి, చూడొచ్చు. ఆల్రెడీ ఈవెన్ కిచెన్ కూడా వుడ్ వర్క్ అయి ఉంది అండ్ బెడ్రూమ్స్ కూడా వుడ్ వర్క్ అయి ఉంది. ఇది బీరంగూడ కమాన్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రజెంట్గా ఓనర్ అయితే దీనికి 1.05 క్రోర్స్ రేట్ చెప్తున్నారండి, బట్ నెగోషియబుల్. సో మీరు ఎవరైనా మళ్ళీ ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి అనుకుంటే ఈ రేంజ్లో మాత్రము, సో ఇక్కడ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఆల్రెడీ ఫుల్లీ ఫర్నిష్డ్ వర్క్ ఉంది, అలాగే ఫాల్ సీలింగ్, సో ఎవ్రీథింగ్ ఉందండి. జస్ట్ 5 years old హౌసే. సో ఆల్మోస్ట్ ఆల్ ఇంకా చాలా కొత్తగా ఉంది ఈవెన్ హౌస్ కూడా. యా, ఎవరికైనా సేవింగ్స్ పర్పస్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే మీరు హోమ్ లోన్ పెట్టుకుని అయినా తీసుకోవచ్చు అండి. సో లోన్ ఫెసిలిటీ ఉంటుంది దేనికైనా కూడా. సో మంచి లొకాలిటీలో ఉంది. సో ఆల్రెడీ మంచి established colony and just 5 kilometre డిస్టెన్స్లోనే ఉంది బీరంగూడ కమాన్ నుంచి. సో చాలా మంచి హౌస్ ఇది. సో మంచి ఆపర్చునిటీ కూడా. నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ చూడండి, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. సో ఆ నెంబర్కి కాల్ చేసి రండి, తీసుకోండి. Thank you, thanks for watching the video.